భవన నిర్మాణ కార్మికులు మన దగ్గరికి రాగానే నేనేం మాట్లాడతానో వాళ్ళ సమస్య వింటాను. అదే వేరే పార్టీల దగ్గరికి వెళ్ళనివ్వండి. మన స్థానంలో వైసీపీ ఉంటే ఏం మాట్లాడద్దు, అవునా మీకు మీరు మాకు ఓటేయలేదుగా మేము మీకు ఎందుకు చేయాలంటారు. కానీ జనసేన అలా ఆలోచించదు. మీరు మాకు ఓటేటప్పటికి మీ సమస్య ఏంటి చెప్పండి, మేము వింటాం, మీకోసం మీ తరపున పోరాడతామని. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది, ఒక పొలిటికల్ పార్టీ తాలూకు ముఖ్య ఉద్దేశం ప్రజా సమస్యల్ని తీర్చడం. ఒకసారి ఓట్లు వేయకపోవచ్చు, ఆ క్షణంలో రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు చాలా ప్రియంగా ఉండొచ్చు, చాలా డియర్గా ఉంటుంది అక్కడికి వెళ్తే. చాలాసార్లు అంటే మనం తప్పు పట్టాల్సింది కూడా మనల్లో కూడా మనం తరిచి చూసుకోవాలి. డబ్బులు ప్రభావితం అయిపోయిన రాజకీయాల్లో మీరు ఊహించండి, ఈ రోజున ఎందుకు వైసీపీ నాయకులకి ఇంత నోరు లెగుస్తుంది? ఇన్ని లక్షల మంది రోడ్ల మీద వస్తే ఎందుకు వాళ్ళకంత నోరు లెగుస్తుందంటే ప్రజల్ని నైతికంగా చంపేశారు డబ్బులు ఇచ్చి. డబ్బులు తీసుకోవటం వల్ల ప్రజలకి హక్కు కోల్పోయాం. అదే విదేశాల్లో అదే విదేశాల్లో డబ్బులు తీసుకొని ఇంత ఇంత ఈ స్థాయిలో లేదు రాజకీయం. డబ్బులు మన సమాజం తీసుకోబట్టి మనకి అడిగే హక్కును కోల్పోయి, నేను ఇదే చెప్పాను మీకు పోయిన ఎలక్షన్లో కూడా, మనం డబ్బులు తీసుకుంటే పోరాడే నైతిక హక్కు కోల్పోతాం. మనం ప్రజలు పోరాడే నైతిక హక్కును కోల్పోతే వాళ్ళ గుర్తుంది జనసేన గుర్తుంది, మర్చిపోకండి. ఎందుకంటే మనం చాలా బలంగా నైతిక బలంతో ఉన్నాం. మరి సమస్య ఏముంది ఇక్కడ? నిర్మాణ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు సమస్య. వాళ్ళు కావాలని తిడతారు అట్లా మనల్ని. దానికి రెచ్చిపోయి నువ్వేంటన్నా నేనేంటా ఇట్లా మాట్లాడుకుంటే సమస్య పక్కకి వెళ్ళిపోయి ఈ సమస్యను వదిలేశారు. నేను ఖచ్చితంగా వాళ్ళు నన్ను ఎంత పచ్చి బూతులు తిట్టినా కానీ వైసీపీ నాయకులు ఒకటే చెప్తున్నాం, మేము చాలా సహనంతో ఉంటాం, చాలా సహనంతో సమస్యని పరిష్కారం జరిగే వరకు పోరాడతాం. ఉదాహరణకి పోయినసారి నేను గాజువాకు వచ్చినప్పుడు నా దృష్టికి వచ్చిన చాలా సమస్యల ముందు మన అగనంపూడి నుంచి ఇందాక విజయ్ మాట్లాడుతూ ఇప్పుడు టో టోల్ ట్యాక్స్, ఒక నిమిషం, ఓ రోజుల్లో ఫ్యాక్షనిజం అది మన అంబటి రాంబాబు గారు నేర్చుకున్నట్టున్నారు. అదుపు తప్పి మాట్లాడటం ఎలా, నోరు అడ్డు ఆపు లేక అడ్డు ఆపు లేకుండా మాట్లాడటం ఎలా, ఇలాంటి పుస్తకాలన్నీ చదివినట్టున్నారు. ఏంటంటే కరెక్టే ఉండొచ్చు, కానీ ప్రతి పథకానికి వారి పేరేనా? పొట్టి శ్రీరాములు గారు గుర్తురారా మీకు? అరే మీరు ఏ